స్వామి గారు ఆ రోజుల్లో రాజకీయంగా ఎంతో చైతన్యంగా ఉండి హైదరాబాద్ మేయర్గా పనిచేసి మన ముదిరాజ్ జాతికి ఎంతో మంచి పేరు తెచ్చారు. మరి వారి అడుగుజాడల్లో నడుస్తూ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగడానికి ఇవాళ ముదిరాజులందరూ కూడా ఐక్యతతో కలిసి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రంలో కానీ, సిద్దిపేట జిల్లాలో కానీ, మన నియోజకవర్గంలో కూడా రాజకీయంగా మరింత మంచి ప్రాధాన్యతల్ని అందించుకోవడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మా జంగిటి కనకరాజ్ గారు మున్సిపల్ వైస్ చైర్మన్ గా, మరి అనేక మంది కౌన్సిలర్లుగా, మరి మండల్ వైస్ ప్రెసిడెంట్లుగా, మార్కెట్ కమిటీ చైర్మన్లుగా ఎన్నో అవకాశాలు మనం తీసుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మరిన్ని అవకాశాలు అటు రాష్ట్ర స్థాయిలో, ఇటు జిల్లాలో, నియోజకవర్గంలో కూడా కల్పించడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని, మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా సిద్దిపేటలో ముదిరాజుల కోసం దాదాపు ఆరున్నర ఏడు కోట్ల రూపాయలతో ఒక మంచి ఏసీ ఫంక్షన్ హాల్, తెలంగాణకి ఆదర్శంగా ఉండేటువంటి ఒక ఫంక్షన్ హాల్ను రెండు ఎకరాల స్థలంలో నిర్మించి అందించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. నాకు తెలిసి సిద్దిపేట నియోజకవర్గంలో ఏ గ్రామం పోయినా కూడా తప్పకుండా ముదిరాజుల ఆత్మగౌరవ భవనాన్ని ప్రతి గ్రామంలో కూడా సిద్దిపేట నియోజకవర్గంలో నిర్మించారు. రాష్ట్రంలో ఎక్కడన్నా ఉందో లేదో నాకు తెలియదు, కానీ సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామంలో కూడా ముదిరాజు ఆత్మగౌరవ భవనం నిర్మించారు. ప్రతి గ్రామంలో కూడా పెద్దమ్మ గుడి యొక్క సాయంకి ఎక్కడ ఏ ఊర్లో పెద్దమ్మ గుడి కట్టినా నా వంతు సహకారం అందించిన ప్రతి గుడికి మరి వార్షికోత్సవంలో కొన్ని వేల మందికి మత్స్యకారులుగా గుర్తించి వాళ్లకు కార్డులు కూడా అందించిన విషయం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఏది ఏమైనా ఇది ఒక నిరంతర ప్రక్రియ. మరి ఈరోజు కృష్ణస్వామి గారి విగ్రహం మనలో ఐక్యతను పెంచడానికి, మనం సంఘటితం కావడానికి, రాజకీయంగా మరింత ఎదగడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తుందని, ఆ రోడ్డు మీద వెళ్ళినప్పుడు ప్రతిసారి మనందరం కూడా ఐక్యంగా ఇంకా ముందుకు సాగడానికి మరి కృష్ణస్వామి గారు మనకు బోధన చేస్తుంటారు. వారిని చూసినప్పుడు ఇంకా అందరం కూడా పట్టుదలగా ముందుకు పోయి రాజకీయంగా ఎదగడానికి, సామాజికంగా ఎదగడానికి కృషి చేద్దామని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఇంత ఆలస్యమైనా కూడా మీరు ఇంత ఓపికగా ఎదురు చూశారు. నాకు కొన్ని అనివార్య కారణాల వల్ల కొంత ఆలస్యమైంది, దానికి మీరందరూ కూడా క్షమించాలని కోరుతూ, నిన్ననే మన పిల్లలు నా దగ్గరకు వచ్చి రేపే పెట్టుకున్నామన్నా అని నిన్న పదకొండు గంటలకు నాకు కార్డు ఇచ్చింది వాస్తవానికి. బట్.